ఒక నిస్వార్థమైన జీవితము. ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. గలతి 6:2. ఒక పర్యాయము సాధు సుందర్ సింగ్ గారు ఒక సన్యాసితో కలిసి హిమాలయ పర్వతమందలి ఒక లోయలో నడుచుచుండెను. మంచు అధికముగా పడుచున్నందున చీకటి కాక మునుపే వారు చేరవలసిన గమ్యస్థానమునకు వెళ్ళవలెనని ఆ సన్యాసి సాధు సుందర్ సింగ్ను వేగముగా నడవవలెనని కోరెను. వారిరువురు వేగిరపడుచు వెళ్ళుచుండగా ఒక దయనీయమైన రోదనను వినిరి. ఒక పేద మనిషి గాయపడిన వాడై పడి ఉండెను. సుందర్ సింగ్ గారు అచ్చటికి వెళ్ళి సహాయము చేయవలెనని కాంక్షించెను. కానీ వారు ఒకవేళ అతనికి సహాయము చేయుటకు ప్రయత్నించినచో చీకటి పడక ముందే ఆ మంచును దాటలేమని ఆ సన్యాసి చెప్పెను. కానీ ఆ మనుషుడు అచ్చటనే పడి ఉండి చనిపోవునట్లుగా అతనిని అలాగే విడిచి వెళ్ళుట సాధుగారు భరించలేకపోయెను. బహుశా ఆ సహోదరునికి సహాయము చేయుటకు దేవుడు నన్ను ఈ మార్గమున నడిపించి ఉన్నారేమో అని ఆయన తలంచి ఆ మనుషుని దగ్గరికి వెళ్ళెను. సన్యాసి ఆయన కొరకు వేచి ఉండలేదు. అతడు ఒంటరిగా నడిచి వెళ్ళిపోయెను. కొరప్రాణముతో క్రింద పడిన ఆ వ్యక్తి నడవలేని స్థితిలో నుండెనని సాధుగారు చూచెను. గనుక ఆయన తన దుప్పటిని మెడకు చేర్చి కట్టి ఆ మనుషుని దానిలో ఉంచి తన వీపు మీద వేసుకొని అతనిని మోయుచుండెను. నిస్సహాయ స్థితిలో నడవలేని ఆ మనుషుని వీపు మీద మోయిచు కొండపైకి నడుచుట ఆయనకు అధికముగా కష్టమనిపించినను సుందర్ సింగ్ గారు ప్రయాసముతో చాలా దూరము నడిచి వెళ్ళుచుండెను. చివరికి కొంచెము దూరములో సన్యాసుల మఠములో నుండి వచ్చు వెలుతురు చూడగలిగెను. ఆ మనుషుని మోయచు వెళ్ళుచుండగా అకస్మాత్తుగా ఒక పెద్ద మూట మంచుతో కప్పబడి మార్గమందు పడియుండుట గమనించెను. దానిని పరిశీలించి చూచినప్పుడు తన వెంట నడిచి వచ్చిన ఆ సన్యాసి యొక్క శరీరమేనని కనుగొని హడలెత్తిపోయెను. ఆ బీద మనుషుని శరీరము నుండి వచ్చు వేడిమి సాధు శరీరమునకు వెచ్చదనమునిచ్చి ఆ సన్యాసి వలన తను కూడా ఆ భయంకరమైన చలిలో మంచుగడ్డగా మారి మరణించకుండా అడ్డగించెను. మరొకవైపు సాధుగారు మోసికొని వచ్చిన నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ మనుష్యుడు సాధు శరీరములో ఉన్న ఉష్ణమును పొంది ప్రాణముతో బయటపడెను.
ఇతరుల భారములు పంచుకొనుట వలన మనకును వారికిని నూతన జీవము అనుగ్రహింపబడుట ఎంత వాస్తవమో చూడండి. క్రైస్తవ జీవితము యొక్క ప్రాధాన్యత నిస్వార్థమైన జీవితమే. అది ఇతరుల యొక్క భారములను, చింతలను భరించుట మాత్రమే కాదు, కానీ వారి యొక్క బలహీనతలను, అతిక్రమములను కూడా భరించు జీవితమై ఉన్నది. ఒకసారి మన జీవితములను పరిశీలించుకొని మన గురించి దేవుడు ఆశించిన దానిని మనం ఎంతవరకు నెరవేర్చి ఉన్నామో కనుగొనేదముగాక.